ఈరోజు ప్రొద్దుటూరు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని నాగార్జున ITI కాలేజీ నందు P S Y F Progressive Students Youth Organise Youth ఫెడరేషన్ను ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య నాయకులుగా ప్రజా సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ సంఘ నిర్మాణంలో ముఖ్య భూమిక ప్రగతిశీల భావాలతో విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ యువజన సమైక్యగా యువజనుల యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సంఘాన్ని లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యారంగ సమస్యలు, ఏదైతే యువకులకు నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, ఈ సమస్యలపైన ఫైట్ చేస్తుంది అని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాము. అలాగే ప్రజా సమస్యలపైన కూడా భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని, రాష్ట్ర పరిధిలోని సమస్యలపైన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తూ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం విజయవాడలో కానీ రాష్ట్ర సచివాలయంలో కానీ ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజెప్పుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.